తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించనున్న జేసుద ప్రకటించారు ఎఫ్ డిసి చైర్మన్ దిల్ రాజుతో కలిసి ఆమె మీడియా సమావేశం నిర్వహించారు ఈ అవార్డుల కోసం మొత్తం పన్నెండు వందల నలభై ఎనిమిది నామినేషన్లు రాగా వాటిని పరిశీలించిన అనంతరం అవార్డు గ్రహీతల పేర్లను ప్రకటించారు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము సో యాజ్ దిల్ రాజు గారు చెప్పారు మళ్ళీ నేను అంతా రిపీట్ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అవార్డ్స్ రావడం అన్న ఇక పెట్టడం అన్నది చాలా మాకు సంతోషం ఎస్పెషలీ యాజ్ అ మూవీ ఇండస్ట్రీ తరఫున ఎందుకంటే మాకు అవార్డ్సే పెద్ద ఒక బూస్ట్ ఇస్ ఇట్స్ లైక్ అ లైఫ్ ఫర్ అస్ అనమాట సో చాలా చాలా సంతోషం అండ్ దిల్ రాజు గారు చెప్పినట్టు మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది ఎలాంటి ఇంటర్ఫీరెన్స్ కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ అలాంటిది ఎవరు చేయడానికి చేయడానికి ట్రై చేయలేదు సో మేమంతా జ్యూరీ కూడా మేమంతా పెద్ద వీ డింట్ హ్యావ్ మచ్ అంటే పెద్ద సో దీని గురించి అలాంటివన్నీ ఏం లేకుండా సింపుల్ వీ హ్యాడ్ లిటిల్ డిస్కషన్స్ అండ్ లిటిల్ డిబేట్స్ బట్ అందరూ నానిమస్గా మూవీస్ సెలెక్ట్ చేయడం జరిగింది అండ్ ఆల్సో చాలా చిన్న సినిమాలు చాలా కొత్త డైరెక్టర్ వచ్చారు ఈ పిక్చర్స్లో చాలా సినిమాలు వచ్చాయి ఐఎం సో హ్యాపీ టు సీ వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి ఎందుకంటే సో హ్యాపీ ఎందుకంటే కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం కొత్త యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్కే మనం ఇవ్వగలం అవార్డ్స్ so the Thorku we did our best. and time uh, i would like to announce gadar telangana film awards for the year 2024 goes to first best feature film, kalki, 2898, that is 2898 ad, and second best feature film, putel, third best feature film, lucky baskar. feature film on national integration, communal harmony, హార్మోని అండ్ సోషల్ అప్ అప్లిఫ్ట్ ఫిలిం కమిటీ కుర్రాళ్ళు గోస్ టు కమిటీ కుర్రాళ్ళు బెస్ట్ చిల్డ్రన్స్ ఫిలిం థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు ఫ్యూచర్ ఫిలిం ఆన్ ఎన్వైరన్మెంట్ హెరిటేజ్ హిస్టరీ గోస్ టు రజాకర్ బెస్ట్ డెబ్యూ ఫిలిం డైరెక్టర్ శ్రీ యాదు యాదు వంశీ ఫార్ ఏదు ఫర్ ఏదు వంశీ ఫార్ కమిటీ కుర్రాళ్ళు బెస్ట్ హోల్సమ్ ఎంటర్టైన్మెంట్ ఫిలిం डॉक्टर एम प्रभाकर रेड्डी उत्तम प्रजाधारण चित्रम मै फ्रेंड्स अंडी इंडिविजुअल अवार फर् आर्टिस्ट अंड टेक्नीशियंस। बेस्ट डायरेक्टर, श्री नाग रेड्डी, फॉर कल बेस्ट लीडिंग ऐक्टर् श्री अल्लू अर्जुन पुष्पा टू बेस्ट लीडिंग ऐक्ट्र निवेदा थामस् थर्टिटी फाइव बेस्ट सपोर्टिंग एक्टर्स एक्टर श्री एस जे सूर्य सरिपोदा शनिवार बेस्ट सपोर्टिंग एक्ट्रेस मिस शरण्य प्रदीप पेटा मैरिज बैंड बेस्ट म्यूजिक डायरेक्टर श्री बीम्स फॉर रजाकर, बेस्ट मे प्लेबैक सिंगर श्री सि्रीरा श्रीराम ऊर पेर भैरव कोना బెస్ట్ ఫీమేల్ ప్లేబ్యాక్ సింగర్ మిస్ శ్రేయా ఘోషల్ పుష్ప టూ ఫార్ సుసైటీస్ అగిరబ సాంగ్ బెస్ట్ కమీడియన్ శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ అంటే ఇక్కడ ఇద్దరికి ఇద్దరు బాగా చేశారు కాబట్టి జూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమీడియన్ వాళ్ళిద్దరు షేర్ చేసుకుంటారు శ్రీ సత్య అండ్ శ్రీ వెన్నెల కిషోర్ ఫార్ మత్తు వదలరా టూ బెస్ట్ చైల్డ్ ఆర్టిస్ట్ ఇక్కడ కూడా ఇద్దరిని సెలెక్ట్ చేయడం జరిగింది ఇద్దరికి అవార్డు ఇవ్వాల్సింది అంటే ఇద్దరు బాగా చేశారు సో అది మాస్టర్ అరుణ్ దేవ్ పోతుల ఫార్ థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు అండ్ బేబీ హారిక ఫర్ మర్సీ కిల్లింగ్ బెస్ట్ స్టోరీ రైటర్ శ్రీ శివ శివ పాలడుగు మ్యూజిక్ ఫార్ మ్యూజిక్ షాప్ మూర్తి బెస్ట్ స్క్రీన్ ప్లే రైటర్ శ్రీ वेंकी अट्लोरी फॉर लकी भास्कर बेस्ट लिरिसिस्ट श्री चंद्र बोस फॉर् राजु राजू यादव बेस्ट सिनेमाटोग्राफर श्री विश्वनाथ रेड्डी फॉर गामी बेस्ट एडिटर श्री नवीन नूली फॉर लकी भास्कर बेस्ट ऑडियोग्राफर श्री अरविंद मेनन फॉर गामी, बेस्ट बेस्ट कोरियोग्राफर श्री श्री गणेश आचार्य फॉर देवरा बेस्ट आर्ट डायरेक्टर श्री जिहानी चौधरी फॉर कल्की, बेस्ट एक्शन कोरियोग्राफर श्री के चंद्रशेखर राठौड़ फॉर गैंगस्टर, बेस्ट मेकअप आर्टिस्ट श्री फॉर रजाकर, बेस्ट कॉस्ट्यूम डिजाइनर श्री अर्चना राव एंड श्री अजय कुमार फॉर कल्की एंड स्पेशल Jury Awards. So the special jury award goes to actor Sri Dulkar Salman for Lucky Baskar. And second uh, special jury award goes to Ananya Nagala Hotel. Special jury award goes to Sri Sujit, Sujit and Sri Sandeep, directors for film Kha.